నమస్తే. ఇన్నాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తూ, ఎంకరేజ్ చేస్తూ మీ ప్రేమను నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. అలాగే ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీకున్న అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి తెలియజేయండి. ఇప్పుడు వీడియోని చూద్దాం. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతంతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ప్రముఖ న్యూమరాలజిస్ట్, లక్ష్మీ నరసింహస్వామి ఉపాసకురాలు శ్రీమతి స్రవంతి గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. నమస్తే అక్క.
నమస్తే పద్మిని.
అక్క, జన్మ కుండలిలో ఏ ఏ గ్రహాలు ఎక్కడుంటే ఎటువంటి రిజల్ట్స్ ని ఇస్తాయి అనేది చెప్తున్నారు. అయితే ఒక్కొక్క గ్రహాన్ని కూడా విడదీసుకుని మనం మాట్లాడుతూ ఉన్నాం.
అవును.
12 ప్లేసెస్ లో ఇప్పుడు కుజుడు గురించి మాట్లాడబోతున్నాం. కుజుడు అంటేనే fire. When fire fires the fire, fire fires you.
<laughs>
I'm not the fire, I'm the truth. Is fire and truth as well.
అవును.
<laughs> మరి కుజ భగవానుడు అంటేనే ఎన్నో పోర్ట్ఫోలియోస్ ఉన్నాయి ఆయనకి జన్మజాతకంలో. మరి కుజుడి యొక్క అనుగ్రహమే కావాలి అనుకుంటే గనక ఏం చేయాల్సి ఉంటుంది ఒకసారి మీ ద్వారా.
అసలు లగ్నంలో కుజుడు అంటే నాకు భయం వేస్తుంది అన్నమాట.
అయ్యో భయపడితే లాక్క, మమ్మల్ని చూసి మీరు ఇన్స్పైర్ అవ్వాలి, ధైర్యం తెచ్చుకోవాలి.
అదే కదా, మా మైత్రిని చూస్తే బా అసలు ఒక్కొక్కసారి ఎంత కోపం వచ్చేస్తుందో, మళ్ళీ ఎంత ప్రేమ ఉంటుందో అసలు అట్లా.
That will be there.
Mars in the first house makes the native good nature. చాలా మంచిగా ఉంటారు వీళ్ళు, నిజాయితీతో ఉంటారు అని చెప్పుకోవచ్చు. అలాగే వాళ్ళకి 28వ సంవత్సరం నుంచి వాళ్ళకి బాగా కలిసి వస్తుంది అని చెప్తున్నారు. అంటే గవర్నమెంట్ కి సంబంధించినవి కానీ ఎలాంటి పనులైనా అయిపోతాయి వీళ్ళకి, ఈజీగా అయిపోతాయి గవర్నమెంట్ చేసిన వర్క్స్ అన్నమాట. అంటే వీళ్ళకి గవర్నమెంట్ జాబ్ రావడానికి కూడా అవకాశం ఉంటుంది. అట్లాగే ప్రాఫిట్స్ బిజినెస్ తో అంటే వుడ్ కి సంబంధించినవి కానీ మషినరీకి సంబంధించినవి కానీ చాలా బాగా కలిసి వస్తాయి వీళ్ళకి అని చెప్పుకోవచ్చు. అలాగే వీళ్ళు ఏమన్నా నోటితో ఏదన్నా అంటే ఆ పని అయిపోతుంది అనమాట. అంటే కోపంతో వాళ్ళని తిడుతూ ఉంటారు చూసావా, ఆ పని ఖచ్చితంగా అయిపోతుంది.
అమ్మో,
కాబట్టి ఎవరిని కూడా ఉత్తిగా తిట్టకుండా ఉండడం అనేది ఇంపార్టెంట్, అంతే కదా.
ఆబ్వియస్.
అలాగే మంచివి ఏమన్నా జరగాలి అని అనుకుంటే కనుక, లేకపోతే అంటే ప్రపంచంలో ఏదన్నా ఇప్పుడు వాళ్ళు బాగుండాలి అని అనుకోవాలి అని అంటే మనం గుర్తుకొచ్చేది ఎవరు? ఫస్ట్ మిలిటరీ వాళ్ళు, అవునా కదా. మన దేశంలో చేసే వాళ్ళందరికీ కూడా చక్కగా ఉండాలి, వాళ్ళు ఎప్పుడు కూడా అంటే అటాక్స్ అవి కూడా ఎక్కువగా జరగకుండా ఉండాలి అని దేశం గురించి కూడా మంచి కోరుకుంటే తొందరగా మంచి జరుగుతుంది అనమాట వీళ్ళ నుంచి.
రైట్.
కాబట్టి వీళ్ళు జాగ్రత్తగా ఉండాల్సింది ఏంటంటే ఫ్రీగా ఏది తీసుకోకూడదు, చారిటీ రూపంలో ఏది కూడా వీళ్ళు యాక్సెప్ట్ చేయకూడదు అనమాట. అలాగే ఏదైనా కూడా అబద్ధం చెప్పకూడదు, వేరే వాళ్ళకి చెడు కలిగించే విధంగా ఎప్పుడు కూడా ఆ పనులు కూడా చేయకూడదు, అలా ప్రవర్తించకూడదు.
రైట్.
అలాగే సన్యాసం తీసేసుకుంటాము అని అంటే అది కరెక్ట్ కాదు.
ఓకే.
అంటే ఒక గురువుని ఆశ్రయించి ఉంటాము, ఆయన దగ్గరే ఉండిపోతాము అని అంటే అలా ఎప్పటికీ చేయకండి అని చెప్తున్నారు అనమాట.
ఓకే.
అట్లాగే ఐవరీ అంటే ఏంటంటే ఏనుగు దంతాలు ఉంటాయి చూసావా, ఆ ఏనుగు దంతాలతో చాలా మంది ఏం చేస్తారు, ఆ దంతాలు తీసిన తర్వాత వాటిని చెక్కి డెకరేటివ్ గా పీసెస్ గా పెట్టుకుంటారు.
చాలా డెకరేటివ్ పీసెస్ చేస్తారు.
వాటికి సంబంధించినవి ఏవి కూడా పెట్టుకోకండి.
ఓకే.
అలాగే ఆ కలర్ కూడా యూజ్ చేయకండి, ఐవరీ కలర్ కూడా ఎక్కువగా యూజ్ చేయకండి. కాబట్టి ఇలా ఇది జాగ్రత్తలు తీసుకుంటే సరిపోతుంది అనమాట.
రైట్. సెకండ్ హౌస్ లో కుజుడు.
అలాగే ఇప్పుడు మనం కొంచెం తొందర తొందరగా చెప్తాను. అంటే దీంట్లో మనకి ఏం చెప్తున్నారంటే జాగ్రత్తలే కాకుండా ఎలా ఉంటారో వీళ్ళని కూడా చెప్తున్నారు కాబట్టి కొంచెం పెద్దగా రావడానికి అవకాశం ఉంటుంది. అలాగే వీళ్ళు ఏంటంటే
సెకండ్ హౌస్ వాళ్ళ
సెకండ్ హౌస్ అంటే జనరల్ గా సెకండ్ హౌస్ లో ఉన్నారంటే వీళ్ళు ఎల్డర్ అయ్యి ఉంటారట. అట్లాగే అంటే వాళ్ళ తమ్ముళ్ళకి గనక వీళ్ళు హెల్ప్ చేస్తే గనక చాలా మంచిది. అంటే అన్నదమ్ములకు కానీ అక్క చెల్లెళ్ళకి కానీ హెల్ప్ చేస్తే మంచిది. అలాగే మంచి ప్రాపర్టీ వస్తుందంట ఇన్లాస్ నుంచి వీళ్ళకి. అలాగే ఎప్పుడు కూడా పాములకి ఎటువంటి పరిస్థితుల్లోనూ హాని కలిగించకూడదు.
హాని.
అలాగే వీళ్ళకి ఒకవేళ గనక మార్స్తో పాటు బుధుడు కూడా కలిసి ఉంటే గనక వీళ్ళ పవర్ని తగ్గించడానికి అవకాశం ఉంటుందట. అలా ఏమన్నా మ్యాలిఫిక్ గా ఉంటే గనక వీళ్ళు ఏం చేస్తారు అని అంటే బిజినెస్ అసోసియేటెడ్ విత్ మూన్, అంటే ఎగ్జాంపుల్ క్లాత్ కానీ ఏవైనా కూడా చాలా బాగా పనిచేస్తుంటారు. అంటే బట్టల వ్యాపారం బాగుంటుంది వీళ్ళకి అని చెప్తున్నారు. అలాగే వీళ్ళకి బాగా అత్తగారు వాళ్ళతో వీళ్ళకి ఆస్తి కలిసి వస్తుంది కాబట్టి వాళ్ళకి ఎప్పుడు కూడా అంటే భోజనానికి కానీ మంచినీళ్ళకి కానీ దేనికి కానీ వాళ్ళు వెతుక్కునే విధంగా ఉండకూడదు అనమాట. అంటే వాళ్ళ ఆలనా పాలన వీళ్ళు చూస్తే చాలా మంచిది అని చెప్తున్నారు. అట్లాగే మీరు థర్డ్ హౌస్ కనుక చూస్తే కనుక third house is affected by Mars and Mercury, provide brothers and sisters to the native, that is will not be the only issue of his parents. అంటే ఇతనికి అన్నదమ్ములు ఖచ్చితంగా అక్క చెల్లెళ్ళు ఉంటారు అని చెప్తున్నారు అనమాట. బయట వాళ్ళు చాలా బెనిఫిట్ పొందుతారట ఇతని వల్ల. అలాగే చాలా హంబుల్ గా చక్కగా ఉంటారంట, ఇన్లాస్ తో కూడా చక్కగా ఉంటారంట.
ఓ వావ్ వావ్.
అలాగే బ్లడ్ డిజార్డర్స్ ఏమన్నా రావడానికి అవకాశం ఉంటుందట వీళ్ళకి. అట్లా ఏం
ఎనమిక్ అవుతారేమో
అలాంటివి రాకుండా ఏం చేయాలి అని అంటే ఆరోగెన్స్ అనేది, గర్వం అనేది ఎటువంటి పరిస్థితుల్లోనూ ఉండకూడదు. అన్నదమ్ములతో చాలా సఖ్యతగా ఉండాలి. వీళ్ళు ఐవరీతో చేసిన ఆర్టికల్స్ పెట్టుకుంటే మంచిది,
<laughs> వీళ్ళు పెట్టుకోవాలి. రైట్
పెట్టుకోవాలి. అలాగే సిల్వర్ రింగ్, లెఫ్ట్ హ్యాండ్ కి సిల్వర్ రింగ్ గనక వేసుకుంటే చాలా మంచిది అని చెప్తున్నారు.
రైట్.
అట్లాగే ఇప్పుడు ఫోర్త్ హౌస్, ఇక్కడ ఏం చెప్తున్నారు అంటే ఫోర్త్ హౌస్ అసలు ఉండాల్సింది మూన్ దిట. ఓకే, కాబట్టి కాబట్టి అందులో మార్స్ ఉన్నాడు అని అంటే అసలు విపరీతమైన హీట్ కదా, ఫైర్ హీట్ కదా మార్స్.
అవును, చతుర్థ స్థానం.
కాబట్టి అతను వాళ్ళందరినీ కూడా ఇబ్బంది పెడుతూ ఉంటాడు. అలాగే అతనికి రావాల్సింది కూడా కోల్పోతూ ఉంటాడు. అసలు ఆస్తి అనేది వీళ్ళ పేరు మీద ఉండకుండా ఉండడం బెటర్ అనేది చెప్తున్నారు అనమాట. కాబట్టి అంటే మనసు ప్రశాంతత అంటే ఏంటి? ఆస్తి పోతే మనసు ప్రశాంతత ఉండదు కాబట్టి ఆస్తి పోతుంది అనమాట, అవునా కదా? కాబట్టి ఆస్తి అనేది వీళ్ళ పేరు మీద పెట్టకుండా ఉండండి. అలాగే వీళ్ళు ఎప్పుడు కూడా మర్రి చెట్టుకి పాలలో పంచదార పోసి వేయడం చాలా మంచిది. పోయడం అనేది, సమర్పించడం అనేది చాలా మంచిది. అలాగే అక్కడ వాళ్ళు పాలు, పంచదార పోసిన పాలు ఉంటాయి కదా, కొంచెం మట్టి మెత్తగా అవుతుంది కదా, అది తీసుకొని వచ్చి వాళ్ళకి ఒంటికి ఇట్లా రాసుకుంటే చాలా మంచిది అనమాట. అలాగే వీళ్ళు ఏం చేయాలి అంటే ఎంటీ, అసలు ఎంత బాగా చెప్తున్నారో చూడు, మీరు షుగర్ తీసుకొని వచ్చారనుకో, ఇది వరకు అంటే ఇది రాసినప్పుడు పంచదార 15 కిలోలు 25 కిలోలు కొనుక్కునేవాళ్ళం, పంచదార చాలా ఎక్కువగా తెచ్చుకునేవాళ్ళం.
అవునా?
మా ఇంట్లో ఎక్కువగా 15 kgs పంచదార డబ్బా ఉండేది.
ఎన్నాళ్ళు వస్తుంది? 4 రోజులు వస్తుంది.
అండ్ స్వీట్లు చేస్తూ ఉంటాంగా, ఇప్పుడంటే మా కాన్షియస్నెస్ పెరిగిపోయింది.
ఇంకేమొస్తుంది? 2 కేజీలు, 2.5 కేజీలు అంతే.
ఇప్పుడు అలా మాక్సిమం ఏం చెప్తున్నాడంటే ఇలాంటి వాళ్ళ పంచదార బ్యాగ్స్ ఏవైతే ఉన్నాయో పైన అటకల మీద పెట్టండి, ఖాళీ చేసిన పంచదార బ్యాగ్స్ అని చెప్తున్నాడు.
ఓకే.
కాబట్టి మీరు కూడా ఏదైనా కవర్లో తెచ్చుకుంటే ఒక 3 kgs అట్లా అది పడేయకుండా అటకల మీద ఆ కవర్ అనేది పెట్టండి. చాలా అంటే సిల్లీగా అనిపిస్తుంది కానీ ఇది చాలా బాగా పనిచేస్తుంది అనమాట. అలాగే సిల్వర్ ఏదన్నా ఒకటి స్క్వేర్ పీస్ లో సిల్వర్ కట్ చేయించుకొని మీ దగ్గర వాళ్ళ దగ్గర పెట్టుకోవచ్చు. అలాగే ఎప్పుడు కూడా బ్లాక్ నుంచి బ్లాక్ సంబంధించిన వస్తువులు, నల్ల రంగు ఉన్నవి ఏవి కూడా వేసుకోవద్దు. అలాగే బ్లైండ్ పీపుల్ కి ఎవ్వరికి కూడా హెల్ప్ చేయకూడదు.
అయ్యో,
వీళ్ళు ఏమైనా చారిటీ ఇస్తే గనక మేము బ్లైండ్ పీపుల్ కి ఇస్తామండి అంటే అది కుదరదు అనమాట, వేరే వాళ్ళకి ఇచ్చుకోవాలి.
వేరే వాళ్ళకి అనాథలకో లేకపోతే అట్లా ఇవ్వచ్చు. రైట్ అక్క.
ఈ ఫిఫ్త్ హౌస్ ఎవరికి రిలేటెడ్ అంటే సూర్యుడికి రిలేటెడ్. అందులో మార్స్ కి చాలా ఫ్రెండ్ అనమాట, మంచి రిజల్ట్స్ ఇస్తాడు.
అవును.
అలాగే చాలా పేరు వస్తుంది, డబ్బు వస్తుంది, కొడుకులు పుడతారు ఫిఫ్త్ హౌస్ లో మార్స్ ఉంటే గనక. అట్లాగే శుక్రుడు కూడా చాలా బాగా హెల్ప్ చేస్తూ ఉంటారు. వీళ్ళకి ఏంటంటే ఫోర్ ఫాదర్స్ ఎవరైతే ఉంటాయో వాళ్ళు వైద్య వృత్తిలో ఉంటారు, దానివల్ల వీళ్ళకి మంచి పేరు వస్తుంది, ఆ వృత్తిని నేర్చుకోవడానికి కూడా అవకాశం ఉంటుంది. అలాగే వీళ్ళు ఎప్పుడు కూడా ఏజ్ పెరుగుతున్న కొద్దికి వీళ్ళు చక్కగా చక్కగా అలానే వీళ్ళు కూడా అభివృద్ధి అవుతూ ఉంటుంది వీళ్ళకి. అలాగే చక్కగా అంటే భార్యతో కానివ్వు, అంటే ఆడవాళ్ళైతే భర్తతో కానివ్వు, స్పౌస్ తో మంచి రిలేషన్ ఏర్పరచుకుని ఉంటారు.
బా.
అలాగే వీళ్ళు ఏంటంటే ఎటువంటి పరిస్థితుల్లోనూ కోపం అనేది చాలా తక్కువగా ప్రదర్శించాలన్నమాట. ఎందుకంటే దానివల్లనే వీళ్ళకి ఎక్కువగా ఇబ్బందులు ఉంటాయని చెప్తున్నారు. కానీ మంచి క్యారెక్టర్ ఉంది కాబట్టి దాన్ని మెయింటైన్ చేయమంటారు.
మంచి హౌస్ అయితే కుజుడికి ఫిఫ్త్ హౌస్ అనేది.
మంచి హౌస్, ఫిఫ్త్ హౌస్ మంచి హౌస్.
వావ్.
అలాగే వీళ్ళు ఏంటంటే ఎప్పుడు కూడా యాన్సిస్టర్స్ తో చక్కగా ఉండి, వీళ్ళ పూర్వీకులతో చక్కగా ఉండి, వాళ్ళు ఇచ్చిన ఇల్లుని నిలుపుకొని అందులో గనక వేప చెట్టుని నాటితే ఆ వేప చెట్టు చక్కగా పెరిగేటట్టుగా చూసుకుంటే వీళ్ళకి చాలా బాగా కలిసి వస్తుంది అని చెప్పుకోవచ్చు అన్నమాట.
రైట్. ఇక సిక్స్త్ హౌస్.
ఈ సిక్స్త్ హౌస్ ఎవరికి చెందింది అని అంటే బుధుడికిను కేతువుకి చెందింది అనమాట. కాబట్టి వీళ్ళిద్దరు కూడా మ్యూచువల్ ఎనిమీస్.
యా, కుజబు.
ఎవరికి అండ్ కుజుడికి చాలా ఎనిమీగా ఉంటారట. కాబట్టి వీళ్ళు కుజుడు గనక వీళ్ళతో ఉంటే గనక చాలా అడ్వెంచరస్ గా, కరేజియస్ గా ఉంటాడు. అలాగే ఎటువంటి పరిస్థితుల్లోనూ ఎలాంటి ధైర్యాన్నైనా ప్రదర్శించే విధంగా ఉంటారు. కాబట్టి బిజినెస్ వీళ్ళు ఏం చేయాలంటే మెర్క్యూరీని ప్రసన్నం చేసుకోవడానికి మెర్క్యూరీకి సంబంధించిన బిజినెస్ చేయాలట. నా ప్లేస్ లో ఉన్నాడు కాబట్టి నా బిజినెస్ చేస్తున్నాడు ఓకే అనుకుంటాడు అనమాట బుధుడు. అలాగే అతను రైటర్ అవుతాడట. మీరు చూస్తారు కదా, పెన్ను కత్తి కంటే చాలా పదునైనది అనేది వీళ్ళ విషయంలో ప్రూవ్ అవుతుంది అనమాట. అట్లాగే అదే ఇంట్లో గనక సన్ కూడా ఉన్నాడు, సాటర్న్ కుజుడు కూడా ఉంటే కనుక brothers, sisters, wife will be affected very adversely.
oh అయ్యో,
కాబట్టి మీరు ఏం చేస్తారు అంటే అలా ఉంది మనం ఏం చేయాలి అనేది రెమెడీస్ మీద దృష్టి పెట్టండి. ఏం చేయాలి, మనం ఏం చేస్తాం, పిల్లలు పుట్టినరోజు అని అనుకుంటే కనుక ముందు స్వీట్స్ పంచి పెడతాం.
అవును.
అలా కాదు, సాల్ట్ పంచి పెట్టమంటున్నారు. సాల్ట్ ప్యాకెట్స్ అట్లా పేదవాళ్ళకి ఇవ్వండి అని చెప్తున్నారు.
ఓకే, రైట్.
అందులో మీకు మగపిల్లలు పుట్టడానికి అవకాశం ఎక్కువగా ఉంది కాబట్టి మీ మగపిల్లలు ఎప్పుడైతే పుడతారో వాళ్ళ పుట్టినరోజు నాడు సాల్ట్ ఇవ్వండి, స్వీట్స్ ఇవ్వద్దు.
వా, ఏముంది, ఉత్త సాల్ట్ బాగోదు అనుకుంటే బియ్యము, పప్పు, సాల్ట్ కూడా ఇంక్లూడ్ చేస్తే హ్యాపీ.
ఇంక్లూడ్ చేసుకుంటే హ్యాపీ. <laughs> లేదంటే ఏదైనా గుళ్ళల్లో వండుతూ ఉంటారు కదా, అక్కడ కూడా సాల్ట్ కూడా ఇచ్చేసేయచ్చు.
రైట్, ఇచ్చేయచ్చు సాల్ట్. రైట్.
అట్లాగే వీళ్ళ అన్నదమ్ములు చాలా ఆనందంగా ఉంటారంట, ఎందుకంటే వీళ్ళు చాలా కేర్ఫుల్ గా చూసుకుంటారట వాళ్ళని.
వావ్.
అలాగే ఏమైనా గనక అలాంటివి యాక్సెప్ట్ చేయకపోతే గనక, ఒకవేళ ఇతను ఇచ్చింది ఏమైనా వాళ్ళు యాక్సెప్ట్ చేయలేదనుకో, నీళ్ళల్లో వేయమంటున్నాడు, వాళ్ళకే ఇచ్చానని చెప్పి నీళ్ళల్లో వేయమంటున్నారు. అలాగే వీళ్ళ పిల్లలు, మగ పిల్లలు, వీళ్ళకి పుట్టిన మగ పిల్లలు గోల్డ్ వేసుకోకూడదట.
ఓయమ్.
అలాగే సాటర్న్ కి సంబంధించిన రెమెడీస్ ఎప్పుడు చేస్తూ ఉండడం వీళ్ళకి మంచిది. అంటే నూనె దానం ఇవ్వడం కానివ్వు, లేదు అంటే కనుక మా చెప్పులు దానం ఇవ్వడం కానివ్వు, అలాంటివి చేసుకుంటూ ఉండటం చాలా మంచిది.
చెప్పులు. Right
విఘ్నేశ్వరుడిని పూజిస్తే చాలా మంచిది, ఎందుకంటే ఎనిమీస్ లేకుండా కూడా చూస్తాడట విఘ్నేశ్వరుడు.
right right right.
అలాగే ఇప్పుడు మనం సెవెంత్ house చూసుకుంటే కనుక ఈ సెవెంత్ హౌస్ వీనస్ ని, శుక్రుడిని, మెర్క్యూరీని కూడా
Seventh house.
అంటే తులారాశి కాబట్టి మెయింటైన్ చేస్తుంది కాబట్టి who combine together provide the effect of sun.
తులారాశి కదా,
ఒకవేళ మార్స్ గనక 7th house లో ఉంటే గనక నేటివ్ అంబిషియస్ గా ఉంటారు, అతను అనుకున్న పనులన్నీ కూడా అవుతాయి. అలాగే వెల్త్, ప్రాపర్టీ, ఫ్యామిలీ కూడా చాలా ఇంక్రీజ్ అవుతుందట. అలాగే but if Mercury is also placed with Mars, very adverse results will follow
yeah, ఇద్దరు పడదు కదా ఇద్దరు.
regarding the things, relations అన్ని పోతాయట. సిస్టర్తోను, సిస్టర్ ఇన్ లాతోను, చివరికి ఈ సర్వెంట్స్ తోను, వీళ్ళు ప్యారెట్స్, గోట్స్ ఏమున్నా కూడా వీళ్ళకి అసలు వీళ్ళతో రిలేషన్ అనేది ఏర్పరచుకోట.
అయ్యయ్యో,
కాబట్టి బుధుడు ఒకవేళ కుజుడితో ఉంటే దాని వల్లనే మీ రిలేషన్స్ పాడవుతున్నాయి అని అనుకొని దానికి సంబంధించిన రెమెడీస్ ఏం చేస్తారంటే సాలిడ్ సిల్వర్ ఒక చిన్న బాల్, చక్కగా ఎంత పెద్ద బాల్ సాలిడ్ గా తీసుకోండి, ఒక 15 grams, 100 gram, 100 grams ball ఇమ్మంటే solid వస్తుంది. అది తీసుకొని ఇంట్లో పెడితే ఇలాంటివి అన్ని కూడా సమస్య పోవడానికి క్యారీ చేయొచ్చు.
క్యారీ చేయొచ్చు కూడా, క్యారీ చేయొచ్చు కూడా మనం
ప్లేస్ ఇంట్లో పెట్టమంటున్నారు, ఇంట్లో పెట్టమంటున్నారు.
ఇంట్లోనేనా? అచ్చా, క్యారీ చేయొచ్చు. రైట్
అలాగే కూతురికి ఎప్పుడు కూడా స్వీట్స్ ఇవ్వమంటున్నారు. అలాగే కూతురికే కాకుండా కోడలికి, మీ మేనకోడలికి కూడా స్వీట్స్ అనేది ఇవ్వమంటున్నారు. అలాగే ఎవరైనా విడోస్ ఉంటే కనుక కొంచెం హెల్ప్ చేయమంటున్నారు.
రైట్.
అలాగే repeatedly build a small wall and destroy it. ఒక వాల్ కట్టాలట, సంవత్సరానికి ఒకసారి వాల్ కట్టి దాన్ని కూలదోసేయాలట. వాల్ కట్టాలంటే కొట్టేయాలంట, వాల్ కట్టేయాలి, కొట్టేయాలి. ఇంట్లో మీరే నేర్చుకోండి చిన్న వాల్ని కట్టడం, 4-5 ఇటుకలు పేర్చుకోవడం, కట్టడం, దాన్ని రేపు నెక్స్ట్ డే ఇలా తోసేయడం,
ఇటుకలు, సిమెంటు, యురేకా అనే సాంగ్ పెట్టుకొని.
అదే చేయాలి. ఇంకా
రైట్
చెప్పడానికి అంటే సిల్లీగా అనిపిస్తుంది కానీ మనం ఫాలో చేస్తే కనుక చాలా బాగుంటుంది, బాగా కలిసి వస్తుంది.
రైట్.
అలాగే 8th house belongs to Mars and Saturn కి, మార్స్ కి సంబంధించిన హౌసే సాటర్న్ కి కూడా సంబంధించిన హౌస్.
Eighth house
ఏ ప్లానెట్ ఉన్నా కూడా అంత కరెక్ట్ కాదు ఈ హౌస్ లో అని చెప్తూ ఉంటారు అనమాట.
కష్టమ స్థానం కదా మరి, కష్టం.
Mars here affects very adversely the younger brothers of the native అనమాట. వీళ్ళు ఎందో ఇంట్లో పుడితే కనుక బ్రదర్స్ కి సిస్టర్స్ కి బాగుండదు అంటున్నారు. The native sticks to commitments made by him without caring profit కానీ లాస్ కానీ లేకుండా కమిట్ అయి ఉంటారట. Very good. అలాగే విడోస్ ని మీకు రెమెడీస్ మీరు ఫాలో చేయాల్సింది ఏంటంటే విడోస్ నుంచి ఎప్పుడు కూడా బ్లెస్సింగ్స్ తీసుకోవడం, అలాగే సిల్వర్ చైన్ అనేది తప్పకుండా వేసుకోవడం, అలాగే వీధి కుక్కలకి అంటే బ్రెడ్ని ఇవ్వడం కానీ తందూరి రోటీల్ని ఇవ్వడం కానీ చాలా మంచిది. అలాగే కిచెన్లోనే కూర్చొని భోజనం తినడం అనేది చాలా ఇంపార్టెంట్. అలాగే ఏదైనా ఒక డార్క్ రూమ్ అనేది ఇంట్లో ఉండాలట, సన్లైట్ అస్సలు రాకుండా ఉండాలంట.
అది నైరుత్యం చేసేసుకుంటే happy.
Offer rice, jaggery in gram pulse at religious places of worship. అంటే మీరు చెప్పాలి అని అంటే రైస్ అంటే బియ్యం కానివ్వండి, ఆ బియ్యము ప్లస్ బెల్లము, అలాగే మీకు మనకి కందులు కానివ్వండి, ఏవైనా సరే ఇట్లా లెంటిల్స్ అనేవి ఉంటాయి కదా మనకి, మినపప్పు, పెసరపప్పు అవి దానం వేయడం చాలా మంచిది.
Right, ninth house.
Ninth house belongs to Jupiter, అంటే గురువు అన్నమాట. Friend of Mars.
Of course.
Mars placed in the house చాలా బాగా కలిసి వస్తుంది అనమాట వీళ్ళకి. బ్లెస్సింగ్స్ అనుకోవచ్చు, పెద్దవాళ్ళకి కానీ పిల్లలకి కానీ వీళ్ళ చుట్టూ ఉన్న వాళ్ళందరికీ కూడా వీళ్ళు చాలా బాగుంటారు, వీళ్ళకి కూడా చాలా బాగుంటుంది. అలాగే ఫాదర్కి ఎంతమంది బ్రదర్స్ ఉంటారు, ఇతనికి కూడా అంతమంది బ్రదర్స్ ఉండడానికి అవకాశం ఉంది. జాయింట్ ఫ్యామిలీలో ఉంటే చాలా బాగా కలిసి వస్తుంది. చాలా ప్రెస్టేజ్ అనేది 28th year నుంచి గెయిన్ చేస్తారు. ప్రాఫిట్స్ అనేది తప్పకుండా వీళ్ళు బిజినెస్ నుంచి తప్పకుండా అందుతుంది. అలాగే ఎల్డర్ వీళ్ళు పాటించాల్సిన రెమెడీ ఏంటంటే పెద్దన్న గారులతో చాలా చక్కగా ఉండడము, అలాగే వదినల్ని చాలా చక్కగా తల్లి కంటే ఎక్కువగా చూసుకోవడము, అలాగే ఎటువంటి పరిస్థితుల్లోనూ దేవుడి మీద నమ్మకం లేదు అని అనకుండా భగవంతుడికి సంబంధించిన కార్యక్రమాలన్నీ చేయడము, అలాగే రైస్ కానివ్వండి, మిల్క్ కానివ్వండి, లేకపోతే బెల్లం కానివ్వండి గుళ్ళో దానం చేయడం అనేది చాలా ఇంపార్టెంట్ అన్నమాట.
Beautiful. Ninth house is a beautiful house అని చెప్పుకోవచ్చు.
బ్యూటిఫుల్ హౌస్.
ఫిఫ్త్ హౌస్ లాగా
చదివిన వాటి అన్నింటిలోకి నైన్త్ హౌస్ చాలా బాగా నచ్చింది.
ఫిఫ్త్ కూడా సూపర్ హౌస్, నైన్త్ కూడా super house. Done. 10th house కర్మస్థానం.
కర్మస్థానం ఇక్కడ ఎక్సాల్టేషన్ అట, చాలా పూర్ ఫ్యామిలీలో ఉంటారట వీళ్ళు. అలాగే ఎటువంటి పరిస్థితుల్లోనూ నెమ్మది నెమ్మదిగా రిచ్ అవుతూ ఉంటారట. అలాగే ఎల్డెస్ట్ బ్రదర్ నుంచి మంచి రెప్యుటేషన్ అనేది వస్తుందట. మీరు చూసుకుంటే సచిన్ టెండూల్కర్ చూడండి, వాళ్ళ ఆయనకి ఎంత రెప్యుటేషన్ ఉందో ఆయన అన్నగారికి కూడా అంతే రెప్యుటేషన్ ఉంది. ఆయన వల్లే ఈయన పైకి వచ్చారు అనేది కాకుండా, అంటే ఆయన గుర్తించాడు, ఇతను ఏం చేయగలుగుతాడు అనేది గుర్తించాడు.
అలా కాదు.
కాబట్టి ఇలాంటివి మనం చూసుకుంటే కనుక జాతకాల్లో ఖచ్చితంగా జరుగుతాయి అనేది ఖచ్చితంగా గుర్తుపెట్టుకోవాలి. రాహు గాని కేతు గాని ఇట్లా ఇబ్బంది పెడుతూ ఉంటారట వీళ్ళని. వీళ్ళు పాటించాల్సిన రెమెడీస్ ఏంటి అని అంటే యాన్సెస్ట్రల్ ప్రాపర్టీ ఎటువంటి పరిస్థితుల్లోనూ అమ్మద్దు, అలాగే గోల్డ్ కూడా అమ్ముకోవద్దు.
ఓకే, ఉంచుకో.
అలాగే వీళ్ళు జింకలకి ఏమన్నా ఇస్తూ ఉంటే ఆహారం చాలా మంచిది. ఎక్కడ దొరుకుతాయండి అని అంటే బోల్డ్ పార్క్స్ ఉన్నాయి, చక్కగా జింకలకి ఆహారం ఇవ్వండి అని చెప్పి మీరు వెళ్ళి అక్కడ మామూలుగా ఒక 100 200 కట్టినా పర్వాలేదు.
జూ జూ.
జూలో ఇక్కడ మనకి జింకల్ పార్క్ ఉంది వనస్థలిపురంలో, అట్లా కూడా చేయొచ్చు. అలాగే ఎప్పుడు కూడా పాలు పొంగకూడదు అనమాట. వీళ్ళ ఇంట్లో ఉత్తుత్తిగా పాలు పొంగిపోతూ ఉంటాయి, అలా పొంగకూడదు అనమాట. అలాగే ఎవరికైనా పిల్లలు లేని వాళ్ళకి వీళ్ళు హెల్ప్ చేస్తే చాలా మంచిది,
రైట్. ఇక లాభస్థానం 11వ స్థానం.
మంచి రిజల్ట్స్ ఇస్తారు. ఎందుకనంటే జూపిటర్ నుంచి సాటర్న్ నుంచి బాగా ఈ హౌస్కి ఇన్ఫ్లుయెన్స్ ఉంటుంది కాబట్టి మంచి రిజల్ట్స్ ఇస్తారు. అలాగే చాలా ధైర్యంగా ఉంటారట, మంచి బిజినెస్ మ్యాన్ అవుతారట.
ఎప్పుడు కూడా యాన్సెస్ట్రల్ ప్రాపర్టీని అమ్మద్దు. అలాగే వీళ్ళు ఎప్పుడు కూడా సింధూరం ఒకటి పెట్టుకుంటే, అలాగే హనీని ఎక్కువగా తీసుకుంటూ ఉంటే చాలా మంచిది. అంటే తేనెని ఎక్కువగా తీసుకుంటే చాలా మంచిది. ఆ తేనెని సింధూరాన్ని మీరు ఎలా పెడతారు అని అంటే చిన్న చిన్నవి మట్టి కుండలు వస్తున్నాయి, అందులో పెట్టుకొని ఇంట్లో పెట్టుకుంటే మంచిదిట.
కలిపేసా విడివిడిగా?
విడివిడిగా విడివిడిగా తేనె కూడా మట్టిది కుండ తీసుకొని మూత పెట్టి తేనె పెట్టి పెట్టడము, దాన్ని ఇట్లా చక్కగా క్లోజ్ చేసే కూడా వస్తున్నాయి అన్నమాట.
Okay,
అలాంటి వాటిల్లో పెట్టుకుంటే వీళ్ళకి బాగా కలిసి వస్తుందట ఇంట్లో.
Right, beautiful.
12th house వ్యయం.
ఇంకా finally 12th house.
This house is inhabited by Jupiter. So now both Mars and Jupiter will give good results.
Good. బా
వ్యయంలో కుజుడు ఉంటే అయ్యో ఏమవుతుందో అనుకుంటాం, కానీ గురువు దయ వల్ల చాలా బాగా ఉంటుంది అని చెప్పేసి ఆయన ఏమంటున్నారు తెలుసా, ఇది పక్కా ఘర్ అంట. This is also considered as Pakka Ghar of Rahu.
Pakka.
So now Rahu will not trouble the native, notwithstanding its position its native horoscope అనమాట. అస్సలు ట్రబుల్ చేయడంట. కుజుడు గనక 12 స్థానంలో ఉంటే రాహు ఎటువంటి పరిస్థితుల్లోనూ హాని కలిగించడు ఆ జాతకుడికి అని చెప్తున్నారు.
బ్యూటిఫుల్.
అందుకని మీరు ఏం చేస్తారంటే పొద్దున్న ఇంత తీపి వార్త మీరు విన్నారు అని అంటే అందుకని పొద్దున్న లేవగానే కొంచెం తేనెని తీసుకోండి అని చెప్తున్నారు. అండ్ డయాబెటీస్ లేకపోతే. అలాగే స్వీట్స్ ఎక్కువగా తినడం అనేది చాలా ఇంపార్టెంట్ అంట వీళ్ళు. కాబట్టి అది కూడా డయాబెటీస్ లేకపోతే. మరి ఎలా మాకు డయాబెటీస్ ఉందండి ఇప్పుడు ఆల్రెడీ మేము ఎలా తినాలి అని అంటే కనుక ఒక్కొక్కసారి పక్క వాళ్ళకి ఇచ్చి వాళ్ళు బాగుంది అంటే కూడా ఆనందం. మనం పిల్లలకి చాక్లెట్ ఇస్తాం బాగుంది అని అంటే మనం ఎంతో సంతోషపడిపోతాం. అలానే మీరు కూడా ఎదుటి వాళ్ళకి తేనె ఇచ్చి ఎదుటి వాళ్ళకి స్వీట్స్ ఇచ్చి మీరు కూడా ఆనందపడండి. ఓకేనా?
రైట్, బ్యూటిఫుల్ అక్క,
అసలు రాహు ఇంపాక్ట్ చేయడం అంటే అవ్వా విపరీతమైన సంతోషం అనిపించింది.
చాలా సంతోషం అనిపించింది.
ఎందుకో తెలుసా, మీకు చెడు అలవాట్లు కానివ్వండి, ఎవరినైనా తిట్టాలనిపించకుండా ఉంటుంది, చెడు అలవాట్లు అవ్వవు. అట్లాగే కాసేపు కూర్చుందాంలే, కాసేపు వేస్ట్ చేద్దాంలే టైం అని అనిపించకుండా ఉండదు.
లేజినెస్.
అండ్ మోర్ ఓవర్ అడిక్షన్ అనేది ఉండదు మీ లైఫ్లో అనేది ఖచ్చితంగా చెప్పుకోవచ్చు.
అద్భుతం అక్క, బ్యూటిఫుల్ గా ఎక్స్ప్లెయిన్ చేశారు, కృతజ్ఞతలు. ఇక నెక్స్ట్ వీడియోలో బుద్ధుడు గురించి.
<laughs> తప్పకుండా.
Thank you అక్క, thank you, నమస్తే.
నమస్తే.